Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియోలో మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అండి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయన్నమాట. ఇంకా మార్నింగ్ ఏంటంటే అంటే బాలింతను కదా, ఎండలో అయితే నిలబడాలంటండి. తలంతా పచ్చిగా ఉంటుంది కదా, ఎండలో నిలబడితే చాలా మంచిదంటండి. రోజు ఒక పావు గంట లేదా ఒక పది నిమిషాల పాటు నిలబడాలంట. ఇంకా మార్నింగ్ అయితే దోశ అయితే వేస్తున్నానండి. నేనే దోశ అయితే చేశాను అనమాట. దోశ ఇడ్లీ అవి అయితే తింటున్నానండి మార్నింగ్ అయితే. అంటే దోశలోకి చట్నీ అవి అయితే తినకూడదు, మామూలుగా కారపొడి అయితే వేసుకొని తింటున్నానండి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకేంటంటే వీడియోస్ కూడా అయితే ఏం చేయాలనిపించట్లేదండి. ఏదో అలా టైం పాస్ అని చెప్పేసి కొంచెం డిప్రెషన్ నుండి బయటికి రావచ్చు అని చెప్పేసి చేస్తున్నానండి. పెద్దగా వీడియోస్ కూడా షూట్ చేయాలనిపించట్లేదు. ఏదో ఒక టైంలో అలా చేసేస్తున్నాను.
గెలుసుగడ్డలన్నీ గెలుసుగడ్డలు వందకు మూడు కేజీలు గెలుసుగడ్డలు.
చాలా ఉన్నాయి.
సన్న
ఫోటో తెస్తున్నారు ఫోటో తెస్తున్నారు ఏంది?
వీడియో తీసుకుంటున్నాండి, యూట్యూబ్ యూట్యూబ్
యూట్యూబ్లో పెట్టడానికి.
మమ్మల్ని పెట్టుకోవడానికి లేకపోతే
ఆహా, ఇవి
ఈ గెలుసు గడ్డలు
మీరేమో మీరేమో పోలీసులు పోలీసులు ఉన్నారు, భయం వేస్తున్నారు.
వీడియోలు చేసి అదేం కాదులే అంకుల్, వీడియోలు
యూట్యూబ్ ఛానల్.
మీరు
చేసుకుంటున్నాంలే మేము. సన్నటి వేయండిలే మరి. కేజీ
అన్నీ పోవాలి వరుసగా.
ఎన్ని తీసుకున్నా?
మూడు మూడు కేజీలు అయిపోయింది, మూడు కేజీలు అయిపోయింది.
కేజీన్నర. ఆహా, కేజీన్నర చాలు. ఆ, వద్దు వద్దు, కేజీన్నర.
గంటలు బాగుండి బెమ్మంగుంటే
ఆహా, కేజీన్నర చాలులే.
కేజీ ఎంత?
బాబు ఏం చేస్తావు? పది ఇయ్యాలా?
సన్నది.
ఆపు, అయిపోకు, సరిపోయింది అలా.
అమ్మోరి ఇల్లు ఏంటంటే సెంటర్లోనే ఉంటుందండి, మెయిన్ బజార్ అన్నమాట. అన్ని అన్ని ఫ్రూట్స్ వస్తాయండి. ప్రతి ఒక్కటన మార్నింగ్ లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఏదో ఒక వెహికల్ తిరుగుతూనే ఉంటుందండి. ఇంకెందుకు ఈ మధ్య కాలంలో అయితే కారపొడి అయితే తినలేదండి. అందుకని చెప్పేసి ఇక్కడైతే మా అమ్మ అయితే కారపొడి అయితే చేస్తుందండి. ఎందుకంటే బాలింత తింటే చాలా మంచిదంట. ఈ తెల్లగా తెల్లగడ్డలు ఇవన్నీ వేసి ఇంకా అమ్మోళ్ళకి వచ్చేసి వంకాయ నెత్తల కూర అయితే చేసుకున్నారండి. ఇంకా వైట్ రైస్ అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా సజ్జలు అయితే తీసుకొచ్చాడండి మా నాన్న రొట్టెల కోసం అని చెప్పేసి. నేనైతే తినకూడదు, మా నాన్న కోసం అనమాట. ఇంక ఇవైతే తీసుకొచ్చారు. చాలా మంచిదండి సజ్జలు అయితే తింటే, నాకైతే తినాలనిపిస్తుంది బాగా. తర్వాత వచ్చేసి తా స్నానం చేశాక ఇంకా మా అమ్మ అయితే ఆయిల్ పెడుతుందండి తలకి. ఆయిల్ పెట్టుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి పెడుతుందన్నమాట. ఇంకా నేనైతే నాకైతే తల కూడా అయితే దూకోవాలనిపించట్లేదండి, అస్సలు రెడవ బుద్ధి కావట్లేదు అనమాట. ఏదో పిచ్చి పట్టేసినట్టు అయితే అట్లా అనిపిస్తుందండి. నైట్ అయితే నిద్ర ఉండట్లేదు సరిగ్గా. ఇంకా మార్నింగ్ లేటుగా పడుకుంటున్నా ఎర్లీగా లేస్తున్నాను అనమాట. ఇంకా అలాగే కళ్ళు తెరిచి అలాగే చూస్తూ ఉండిపోతున్నానండి.
ఇంకా తర్వాత అయితే ఇంక ఈవినింగ్ అనమాట. మా అమ్మ అయితే టిఫిన్ అయితే చేస్తుందండి. ఇంకా బోండాలు, వడ, బజ్జీలు అవి అయితే చేసి అమ్ముతుంది అనమాట. ఈవినింగే, మార్నింగ్ అయితే కాదండి. ఇంకా బాగానే సేల్ అవుతుందన్నమాట. ఇంకా ఉర్లగడ్డ బజ్జీలు ఇవన్నీ చేస్తుంది, చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇంక ఇవన్నీ చేస్తుంటే నేను ఊరికి అట్లా వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా మా నాన్న అయితే ప్యాక్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఏదో అడిగానండి, నాకైతే కనిపించలేదు అనమాట. అక్కడ డబ్బాలో ఉన్నాయని చెప్పి చెప్తుంది మా అమ్మ అయితే. ఇక్కడ ఇంకా నేనైతే కొంచెం ప్రశాంతత అయితే ఈవినింగ్ ఫైవ్ అయితే అయిందండి. ఇంకా నేను ప్రే చేయించుకుందాం పాస్టర్ దగ్గరికి వెళ్ళి అని చెప్పేసి చర్చి దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఒక్కదానే అనమాట. అంటే కొంచెం పచ్చిగా ఉంటుంది కదండి, ఒక త్రీ మంత్స్ వరకు అలాగే ఉంటుందంట. నేను ఆ దూది పెట్టుకొని వెళ్ళానండి చెవుల్లో. ఇంక వెళ్ళేసరికి చెవులు అయితే దిమ్ము వచ్చేసాయి అనమాట బాగా. మనము కట్ తలకి గుడ్డ కట్టుకోవాలంట, నాకు తెలియక నేను కట్టుకోకుండా అలాగే వెళ్ళానండి. చాలా దిమ్ము అనిపించింది, చెవులన్నీ అయితే గాలిపోయిందనమాట. అంటే కాటన్ పెట్టుకున్నాను అనుకోండి. ఇంకా తర్వాత అయితే ఒకరోజు చెప్పాను కదండి, హైదరాబాద్ నుండి మా అత్త వాళ్ళు వచ్చారని చెప్పి, మా ఆడపడుచు వాళ్ళు వచ్చారని చెప్పాను కదా. వాళ్ళైతే శారీ అయితే తీసుకొచ్చారండి. శారీ అయితే చాలా బాగుంది కదా, కలరు రెడ్ అండి, పింక్ అయితే కాదనమాట. ఇంకా తర్వాత ఎట్లా ఇంక ఈరోజు అయితే మనసు అయితే అస్సలు బాగలేదండి, చాలా బాధగా ఉందన్నమాట. ఇంకా అదే ఆలోచిస్తూ ఉన్నానండి, పిచ్చి పెట్టినట్టు అయితే ఉంటుందండి. ఇంకా మనం ఇంకేం చేయలేం కదా, పోయిన బేబీని అయితే మనం తీసుకురాలేం కదా అని చెప్తున్నారు అందరూ. బాధపడొద్దు, బాధపడ ఏడవద్దు, ఏడిస్తే తలనొప్పి వస్తుంది అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for.